నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నామా. ఆంధ్రప్రదేశ్లో మరొక సంచలనం నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ys sharmila జనవరిలో కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టి ముందుకెళ్లే అవకాశం ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. sharmila తన యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుందో ఇప్పటికే ఫుల్ క్లారిటీ వచ్చేసినట్టుగా తెలుస్తుంది. కొంతమందితో ఒక సీక్రెట్ మీటింగ్ కూడా నిర్వహించినట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం వస్తుంది. దాంతోపాటు వివేకానంద కుమార్తె సునీత ఎవరైతే ఉన్నారో సునీతను కూడా బరిలోకి దింపే ఆలోచనలో ys sharmila ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్గా అసలు ఏం జరుగుతుంది, అదేవిధంగా ys jagan ఒక రాజీ యత్నాలు కూడా ప్రారంభించినట్టుగా మనకి సమాచారం వస్తుంది. అయితే ys sharmila మాత్రం ససేమిరా అంటున్నట్టుగా తెలుస్తుంది. కుటుంబం బజారు పాలు చేయదు, కుటుంబ పరువుని అని చెప్పి ys jagan భావిస్తూ కొంత మధ్యవర్తులతో సంప్రదింపులు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ys sharmila వినటం లేదు. ys sharmila తను ఏదైతే అనుకుంటున్నారో ఇప్పటికే ఒక క్లారిటీకి వచ్చారో దాంతోనే ముందుకు పోవాలని ఆలోచించినట్టుగా మనకు కనిపిస్తోంది. ఇదే విషయానికి సంబంధించి కొంత మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం, మరింత ఇన్ఫర్మేషన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, ys sharmila ఇప్పటికే ఒక సీక్రెట్ భేటీ కూడా జరిగినట్టుగా తెలుస్తోంది. ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి ఒత్తిడి తీసుకొస్తున్న వాళ్ళతో కూడా కొంత భేటీ అయ్యి ఒక క్లారిటీకి వచ్చినట్టుగా తెలుస్తుంది. యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండాలని సంబంధించి అసలు ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది? ముఖ్యంగా ఈ వారం 10 రోజుల్లో ఎలా ఉండే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో?
వాస్తవంగా ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అంటారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆ ప్రయత్నాలు మొదలుపెట్టింది. వాస్తవానికి ఒకప్పుడు ఏపీలో కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద పార్టీ వాస్తవానికి. కానీ రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత, జగన్ గారు సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తాన్ని జగన్ గారు ఎత్తుకుని పోయారు. తర్వాత ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ను మరి తిరిగి తెచ్చుకోవడం కోసం sharmila గారిని ముందు పెట్టి, అదే రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని ముందు పెట్టి కాంగ్రెస్ కథ నడిపించాలని చెప్పేసి అనుకుంటా ఉంది. వాస్తవానికి మొదట sharmila గారు దీనికి ఒప్పుకోలేదు. నా రాజకీయ ప్రస్థానం అంతా తెలంగాణతోనే ముడిపెట్టుకుంటానని చెప్పింది. దానికి రకరకాల కారణాలు, అన్నేమే డైరెక్ట్ ఫైట్ ఇస్తే ఎలా ఉంటుంది, బాగుంటుందా బాగోదా, తర్వాత రాజశేఖర రెడ్డి లెగసీని ఆయన కంటిన్యూ చేస్తున్నారు కదా, నేనేం చేయాలి అనే దాంట్లో నుంచి ఆమె డిసైడింగ్ ఫ్యాక్టర్ కాలేదు. కానీ ఎప్పుడైతే తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిపోయిందో, తెలంగాణలో తనకు అవకాశం లేదని తెలిసిపోయిందో, పార్టీ అడుగుతున్నట్టు, కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నట్టు నువ్వు ఏపీలో బాధ్యతలు చూడాలని చెప్పేసి అనేదానికి సూచాయిగా ఓకే చెప్పింది. దాని వెనక రకరకాల కారణాలు ఉన్నాయి. వాస్తవానికి sharmila గారు ఏపీ రావడానికి కారణం వైసీపీ ఎమ్మెల్యేలే. ఎందుకంటే నిన్న సీక్రెట్ భేటీ ఒకటి జరిగింది. వాస్తవానికి ఆ సమాచారం చాలామంది దగ్గర లేదు. sharmila గారి ఇంట్లో క్రిస్మస్ విందు పేరుతో ఒక మీటింగ్ జరిగింది. ఆ సీక్రెట్ మీటింగ్ జరిగింది. వైసీపీకి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఆ సమావేశంలో పాల్గొన్నారు. మొన్నే రాజీనామా చేసినటువంటి ఆలి రామకృష్ణారెడ్డి గారు దాంట్లో పాల్గొన్నారు. తర్వాత ఒక మాజీ మంత్రి పార్థసారథి గారు ఆ భేటీలో పాల్గొన్నారు. తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు ఆ భేటీలో పాల్గొన్నారు. సునీల్ కనుగోలు ఎవరైతే కాంగ్రెస్ స్ట్రాటజిస్ట్ ఉన్నారో, ఇప్పుడు తెలంగాణ కర్ణాటక గెలుపులో ఎవరైతే కీలక భాగస్వామిగా ఉన్నారో ఆ సునీల్ కనుగోలు కూడా ఆ భేటీలో పాల్గొన్నారు వాస్తవానికి.
అవును,
సో sharmila గారి ఇంట్లో sharmila గారు ఆమె భర్తతో పాటు వీళ్ళంతా భేటీలో పాల్గొన్నారు. సీక్రెట్ భేటీ నడిచింది. వాస్తవానికి క్రిస్మస్ విందు పేరుతో ఈ భేటీ నడిచింది. దీంట్లోనే ఒక పొలిటికల్ యాక్షన్ ప్లాన్ sharmila రాబోయే రోజు ఎలాంటి పొలిటికల్ యాక్షన్ ప్లాన్ ఉండాలంటే ఒక సూచాయిగా ఒక డిసైడ్ అయిందని చెప్పారు. ఒక రకంగా చెప్పాలంటే ఆమె కడప ఎంపీగా పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకంటే తనే పార్టీ పోటీ చేయటం వల్ల ఒక పొలిటికల్గా బూస్టప్ వచ్చే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీకి. తను పోటీ చేయకుండా ఉంటే అది రాదు. తను కూడా పోటీ చేస్తే అది కూడా రాజశేఖర రెడ్డి గారి సొంత జిల్లాలో, జగన్ గారి సొంత జిల్లాలో, జగన్ గారి సొంత ఇలాకాలో పోటీ చేస్తే ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుందనే కారణం చేత ఆమె కడప ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అవును
ఇంకొక బ్రేకింగ్ ఏంటంటే ఇదే భేటీలో సునీత ఎవరైతే వివేకానంద రెడ్డి గారు కూతురున్నారో ఆమె కూడా పాల్గొన్నారు. ఆమె కూడా sharmila బాటలోనే ఉన్నారు. ఆమె చేస్తున్న న్యాయ పోరాటానికి sharmila గతంలో కూడా మద్దతు ప్రకటించారు. ఆ విషయం మీకు కూడా తెలుసు. వాస్తవానికి ఆమె వైఎస్ వివేకానంద రెడ్డి మీద హత్య విషయంలో వైఎస్ అవినాష్ రెడ్డి మీద, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద ఆమె ఆరోపణలు చేస్తూ ఉంది, న్యాయ పోరాటం చేస్తూ ఉంది. అది మీ అందరికీ తెలుసు వాస్తవానికి.
అవును.
సో ఆమె చేస్తున్న పోరాటానికి కూడా sharmila గారు మద్దతు ఇచ్చారు.
ఎస్.
ఆమె మీద వైసీపీ నేత రకరకాల ఆరోపణలు చేసినప్పుడు దాన్ని sharmila గారు తీవ్రంగా ఖండించారు, ఆమెకు మద్దతుగా నిలిచారు వాస్తవానికి. సో ఆమె కూడా నిన్నటి భేటీలో ఉంది. ఆమె కూడా వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి గారు నెక్స్ట్ టైం ఎంపీగా కాదు, ఆయన జమ్మలమడుగు ఎమ్మెల్యేగా పోటీ చేసే ఆలోచనతో ఉన్నారు. ఆ జమ్మలమడుగులోనే ఆయన మీద సునీత గారు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకంటే sharmila గారి బాటలో నడవాలని చెప్పి సునీత గారు ఇప్పటికే డిసైడ్ అయిపోయారు. గతంలో ఆమె జనసేనలోకి వెళ్తారు, టీడీపీ జనసేన కూటమి నుంచి పోటీ చేస్తారని అనుకున్నాం.
ఓకే.
కానీ ఎప్పుడైతే sharmila గారు ఏపీ రాజకీయాల వైపుగా అడుగులు వేస్తున్నారో అది సునీత గారు కూడా గమనించి sharmila అంటే అక్కతో పాటే సోదరుతో పాటే తాను అని చెప్పేసి ముందుకు నడుస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం వాస్తవానికి. సో
కట్టకార్తికి ఇప్పుడు జనవరి మొదటి వారంలో కాంగ్రెస్ పార్టీలో గనక విలీనం చేసేసి ఆంధ్రప్రదేశ్కు వచ్చేసి బాధ్యతలు స్వీకరిస్తే చేరికలు ఏ విధంగా అవకాశం ఉంది? ఇప్పటికే వైసీపీలో చీలికైతే వచ్చింది. అసంతృప్త ఎమ్మెల్యేలు, అసంతృప్త వాళ్ళందరూ కూడా చాలామంది బహిరంగంగానే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది ఇప్పటికే sharmila గారితో టచ్లోకి వెళ్ళారు. ఇప్పుడు బాధ్యతలు తీసుకున్నాక sharmila ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది? ఎలాంటి చేరికలు ఉండే ఛాన్స్ ఉందంటారు?
అదే అక్కడే చెప్తున్నాను, వాస్తవానికి జనవరి మొదటి వారంలో వైఎస్ఆర్టీపీ విలీన ప్రక్రియ పూర్తిగా లాంఛనంగా పూర్తయ్యే అవకాశం కనపడతా ఉంది. దాని తర్వాత sharmila గారి ఇంట్లో ఫంక్షన్ ఉంది. జనవరి 18వ తారీఖు వారి ఇంట్లో ఎంగేజ్మెంట్ ఉంది, వారి కూతురు సంబంధించినటువంటి ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్కి రాహుల్ గాంధీ గారు స్వయంగా విచ్చేయనున్నారు. దాన్ని రేపు రాహుల్ గాంధీ గారిని మన sharmila గారు ఆమె భర్త కలిసి ఆహ్వానించనున్నారు. రాహుల్ గాంధీ గారు ఆ కార్యక్రమానికి రానున్నారు. ఆ తర్వాత జనవరి 26 తారీఖు లోపే, జనవరి 26 మనకు తెలుసు రిపబ్లిక్ డే, రాజ్యాంగ దినోత్సవం కాబట్టి ఆ రోజులోపే ఆమెను ఏపీసీసీ ప్రెసిడెంట్గా కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేయడం, జనవరి 26 తారీఖు బాధ్యత చేపట్టనున్నట్టు మనకు తెలుస్తుంది. జనవరి 26 తారీఖు ఆమె బాధ్యత తీసుకోబోతున్నారు. వాస్తవానికి ఫిబ్రవరి వారంలో వాళ్ళ ఇంట్లో వివాహ కార్యక్రమం కూడా ఉంది. ఆ లోపే ఆమె బాధ్యతలు తీసుకోబోతున్నారు వాస్తవానికి. అంటే ఆ వివాహ కార్యక్రమానికి జగన్ గారిని పిలుస్తారా లేదా అనేటువంటి ఒక సంశయం కూడా నడుస్తూ ఉంది. కానీ నిన్న సీక్రెట్ భేటీ నేను ఏదైతే చెప్పానో నిన్న వాస్తవంగా చాలా కీలక పరిణామం అని చెప్పాలి.
ఓకే.
ఒకవైపు సీక్రెట్ భేటీ ఆమె ఇంట్లో నిర్వహించడం, అదే క్రమంలో నారా లోకేష్ గారికి ఎవరైతే రాజకీయ ప్రత్యర్థిగా వైఎస్ కుటుంబానికి చెప్తా ఉంటారో నారావారి కుటుంబాన్ని, ఆ నారావారి కుటుంబానికి సంబంధించి నారా లోకేష్ గారికి sharmila గారు గిఫ్ట్ పంపటం, ఆ గిఫ్ట్లో కూడా 2024లో నారావారి కుటుంబానికి మంచి జరగాలని చెప్పేసి ఒక మెసేజ్ ఇవ్వటం, దాంట్లో అన్ని ఇండికేషన్స్ తన పొలిటికల్ ఇండికేషన్స్ అన్నీ జనాలకు పంపించారు వాస్తవం sharmila గారు. సో ఆ ఇండికేషన్స్ చూసిన జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత నిన్న ఈవినింగ్ మీటింగ్ సమాచారం తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి గారు సమాలోచనలో పడ్డారు. ఇది ఖచ్చితంగా తనకు బ్యాడ్ అవుతుందని చెప్పేసి జగన్ గారు భావిస్తూ ఉన్నారు. దాన్ని సెట్ బ్యాక్ చేసుకునే పనిలో ఈరోజు ఉన్నారు. వాస్తవంగా రాయబారిని పంపించారు sharmila గారి దగ్గరికి, రాజీ ప్రయత్నాలు మొదలుపెట్టారు. వాస్తవానికి కడప ఎంపీ స్థానం నేనే ఇస్తాను, వైసీపీ తరపున పోటీ చేయండి అని చెప్పేసి sharmila గారికి ఆయన కబురు పంపించారు.
ఓకే.
ఆయనకు తెలిసింది నిన్న పొలిటికల్ యాక్షన్ ప్లాన్ అంటే మన దాకా వచ్చినప్పుడు జగన్ గారి దాకా రాదని గ్యారంటీ లేదు కదా. కాబట్టి కడప ఎంపీ స్థానంలో ఆమె పోటీ చేయబోతున్నారు కాంగ్రెస్ పార్టీ తరపున అనేటువంటి లీకు జగన్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత జగన్ గారు ఆ ఎంపీ స్థానాన్ని వైసీపీ తరపున పోటీ చెయ్యి అని చెప్పేసి వాస్తవానికి వీరిద్దరికీ తేడా వచ్చిందే కడప ఎంపీ స్థానం దగ్గర.
అవును
వాస్తవానికి సునీత గారికి ఇవ్వకుండా వివేకానంద రెడ్డి గారి కుటుంబానికి కాదని చెప్పేసి ఆ రోజు వివేకానంద రెడ్డి గారికి కాదని అవినాష్ రెడ్డి గారికి ఆ సీట్ ఇవ్వటం, ఆ సీట్ కాడ జరిగిన గొడవలో నుంచి వివేకానంద రెడ్డి గారి మధ్య జరగటం మనం ఎంత తెలుసు ఇష్టం వాస్తవానికి.
అవును.
సో అక్కడ వచ్చిన గొడవని ఇప్పుడు అదే ఎంపీ స్థానాన్ని sharmila గారికి మేము ఇస్తాం, ఇక బయట గొడవ పడొద్దు, బయట పరువు తీయొద్దు, కుటుంబాన్ని బయటకు రాగొద్దు, ఇప్పుడు నువ్వు కనుక ఏపీలోకి వచ్చి నన్ను తిడితే ఖచ్చితంగా నాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఫేస్ చేయటం అని చెప్పేసి జగన్ గారు ఒక రాయబారాన్ని sharmila గారి దగ్గర పంపించినట్టు మనకు తెలుస్తూ ఉంది. వాస్తవానికి
కానీ కట్టా కార్తిక్ రాజీ ప్రయత్నాలు చేసినప్పటికీ మధ్యవర్తుల ద్వారా కావచ్చు, నేరుగా కావచ్చు మాట్లాడినప్పటికీ sharmila గారు అసలు ఎక్కడా వినిపించుకోని పరిస్థితి కనిపిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. దానికి ఏమాత్రం ఒప్పుకోనట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఒక పిక్చర్ క్లియర్ అయిపోయింది. తాను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోవాలి, ఆ తర్వాత జాయిన్ అయిన తర్వాత ఎలాంటి యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్ళాలి మొత్తం డిసైడ్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇవాళ రాత్రికి కానీ లేదంటే రేపు కానీ ఢిల్లీ వెళ్ళి రాహుల్ గాంధీతో, సోనియా గాంధీతో మళ్ళొకసారి భేటీ అయి ఎప్పుడు విలీనం చేసుకోవాలి అని చెప్పి ఆ డేట్ కూడా కన్ఫర్మ్ చేసుకుని వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఒకవేళ అది జరిగితే జనవరి నుంచి ఏ విధంగా ఉంటే పరిణామాలు, వైఎస్ఆర్ అభిమానులు రెండుగా చీలిపోయే పరిస్థితి కనిపిస్తుందా? ఒకటి పాత కాంగ్రెస్లోకి, ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి ఈ వైసీపీలో ఈ రెండు చీలిక అనేది చాలా స్పష్టంగా చూడొచ్చా జనవరిలో?
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు డేట్స్ ఇవన్నీ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాయి. మధ్యవర్తులుగా డీకే శివకుమారు, కేవీపీ రామచంద్రరావు, సునీల్ కనుగోలు ఆల్రెడీ మధ్యవర్తిత్వం అధిష్టానానికి sharmila మధ్య నడుపుతూ ఉన్నారు. వాస్తవానికి కడప ఎంపీ స్థానంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే sharmila గారు గెలిచే పరిస్థితి ఏ మేరకు ఉందనే విషయంలో ఒక రెండు ఉన్నాయి. వాస్తవానికి ఏంటంటే కాకపోతే ఓడిపోయినప్పుడు కూడా కర్ణాటక నుంచి ఆమెకు రాజ్యసభ ఇస్తానని గతంలో ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ హామీ ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకుంటామని అధిష్టానం కూడా హామీ ఇచ్చింది. సో మధ్యవర్తిత్వాలు అన్నీ అయిపోయినాయి, డేట్స్ అన్నీ ఫిక్స్ అయిపోయినాయి. కలవటాలు అనేది జస్ట్ ఫార్మాలిటీస్ మాత్రమే. సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని తను కలవటం, తర్వాత తన కుటుంబంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు ఆహ్వానించడం, అలానే ఆ డేట్స్ విషయంలో ఒక క్లారిటీ తెచ్చుకోవటం, తదుపరి రాజకీయ కార్యాచరణ విషయంలో క్లారిటీ తెచ్చుకోవడం మాత్రమే ఉంది వాస్తవానికి. సో జనవరి మొదటి వారంలో విలీన ప్రక్రియ మొత్తం ముగుస్తుంది. జనవరి రెండో వారంలో వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది, మూడో వారంలో, తర్వాత జనవరి నాలుగో వారంలో అంటే జనవరి 26వ తారీఖు ఆమె ఏపీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. తర్వాత ఫిబ్రవరిలో తన వివాహ కార్యక్రమం ముగించుకున్న వెంటనే, అంటే తన కుటుంబంలో ఉన్నటువంటి వివాహ కార్యక్రమాన్ని ముగించుకున్న వెంటనే ఆమె ఏపీ రాజకీయాలు చురుగ్గా పాల్గొనున్నారు, ప్రచార బాధ్యత తీసుకొని పోతున్నారు, ఆమె కడప ఎంపీగా నామినేషన్ అయిపోతున్నారు.
ఓకే. ఎస్.
కాకపోతే ఈ విషయాన్ని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజీ ప్రయత్నాలు చేసిన తన ససేమేరా అంటూ ఉంది. మీకు ఒక విషయాన్ని చెప్పాలి వరి గారు, తనకు వాస్తవానికి తనకి మొదటి నుంచి అంటే ప్రతిపక్ష నాయకుడిగా జగన్ గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆమెకి ఏపీ పోలీసులు సెక్యూరిటీగా ఉంటూ ఉన్నారు. సో కీలకమైన కుటుంబం కాబట్టి మాజీ సీఎం రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యురాలు కాబట్టి ఆమెకి పోలీస్ సెక్యూరిటీ ఏపీ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. కానీ ఏపీ పోలీసులు జగన్ గారు సీఎం అయిన తర్వాత ఆమెకి భద్రతను తగ్గిస్తూ వచ్చారు. ఆమె భద్రతను తగ్గించినప్పుడల్లా ఆమె కంప్లైంట్ చేయటం, విజయమ్మ గారు ఆ రోజు వైసీపీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి ఆమె ఇన్వాల్వ్ అయ్యేసి పార్టీతో మాట్లాడి మళ్ళా సెక్యూరిటీని మళ్ళా sharmila గారికి పెంచే విధంగా చేయటం, ఇది పది పలు విధాలుగా చేస్తుంది. sharmila గారు జగన్ గారి చర్యలతో విసిగిపోయి ఉన్నారు అని ఒక రకంగా చెప్పుకోవచ్చు, జగన్ గారు చేస్తున్నటువంటి చర్యలతో.
ఓకే.
సో ఒకటి ఆర్థికమైన తగాదాలు, రెండు రాజకీయపరమైన తగాదాలు, మూడు ఆయన చర్యలతో వచ్చినటువంటి తగాదాలు. సో ఈ మూడు రకాల తగాదాలతోటి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఆయనతో మళ్ళీ తిరిగి ఒప్పందం కుదుర్చుకోవడానికి, తిరిగి ఆయనతో చేరడానికి, గతంలో వాస్తవం గొడవల తర్వాత పోయినసారి క్రిస్మస్ సమయానికి రాజశేఖర రెడ్డి వర్ధన్ గారి సమయానికి sharmila గారు జగన్ గారిని కలిశారు. వాస్తవానికి కలిసిన తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్య సాహిత్యం కుదరలేదు. ఎందుకంటే జగన్ గారి చర్యలతో మళ్ళీ అది రీబ్యాక్ కొట్టింది. వాస్తవానికి గతంలో sharmila గారికి ఇంత కసిగా జగన్ గారి పట్ల లేదు. వాస్తవానికి ఏపీలో తన పార్టీ పొలిటికల్ కెరీర్ చూసుకోకుండా తెలంగాణలో తన పొలిటికల్ కెరీర్ చూసుకోవడానికి కారణం ఇదే. వాస్తవానికి ఆ రోజుకి జగన్ గారి మీద సరే జగన్ గారు నా అన్న నన్ను రాజకీయంగా వదిలేశాడు, ఆర్థికంగా నన్ను మోసం చేశాడు అనేటువంటి తన ఆకాంక్షలు లోపల ఉన్నప్పటికీ కూడా కానీ జగన్ గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలంత తపన లేదు. కానీ రోజు రోజుకి జగన్ గారి చర్యలు చూస్తున్నటువంటి sharmila గారు దానికి ఈరోజు పొలిటికల్గా డిసైడ్ అయిపోయారు.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో జగన్
ఇంకొక విషయం చెప్పండి కట్టా కార్తీక్, ఇప్పుడు తెలుగుదేశం జనసేన కూటమికి సంబంధించి ఆమె వైపు నుంచి ఒక సాఫ్ట్వేర్ కార్నర్ కనిపిస్తోంది. అందుకే నారా లోకేష్కు వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా పంపించిన విషయం మనకు తెలిసింది. ఇప్పుడు కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత, బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎట్లా ఉండబోతుంది ఈ కూటమితో ys sharmila ట్రావెలింగ్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
తనైతే పర్సనల్గా సాఫ్ట్ కార్నర్గా ఉన్నారు. లోకేష్ గారు తన సోదరుని చూసుకుంటున్నారు. జగన్ గారిని ఆమె వదిలేశారు, లోకేష్లో తన సోదరుని చూసుకుంటున్నారు. నారావారి కుటుంబం అధికారం రావాలని బలంగా కోరుకుంటున్నారు. కాకపోతే తను వన్స్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత, కాంగ్రెస్ పార్టీలో బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ పార్టీ లైన్కి అనుగుణంగానే ఉండాల్సి వస్తుంది.
ఓకే.
మరి ఆ పార్టీ ఏ లైన్ తీసుకుంటుంది, ఏపీ ఎన్నికల విషయంలో ఏ స్టాండ్తో ఉంటుంది అనేది చూడాల్సి ఉంది.
అవును.
వాస్తవానికి టీడీపీ
ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో ఈ తెలుగుదేశం జనసేన కూటమి కలవకపోతే ఇండియా కూటమి వైపు టర్న్ అయ్యే అవకాశం చూడొచ్చా?
అంటే ఆ పరిస్థితులు ఉన్నాయా లేదా అనేటువంటిది ఒక పెద్ద డౌట్ వాస్తవానికి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మోడీ 3 రాష్ట్రాలు గెలిచిన తర్వాత మోడీ హవా పెరుగుతుంది, మళ్ళీ తిరిగి మోడీ అధికారం రాబోతున్నది తెలిసిన తర్వాత టీడీపీ జనసేన కూడా ఆల్రెడీ జనసేన ఎన్డీఏలో ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి ఏ మేరకు మళ్ళీ ఇండియా కూటమి వైపు వస్తున్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో sharmila గారు ఇక్కడే స్టాండ్ తీసుకోలేకపోతున్నారు అఫీషియల్గా టీడీపీ జనసేనతో కలిసిపోవడానికి. కాకపోతే తను పర్సనల్ మద్దతు మాత్రం ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమికి ఉండబోతుంది ఖచ్చితంగా.
ఇంకొక విషయం చెప్పాలి కట్టా కార్తీక్, ఢిల్లీలో రేవంత్ రెడ్డితో కూడా sharmila గారు భేటీ అయ్యే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. రేవంత్ రెడ్డి ఇప్పటికే ఢిల్లీలో ఉన్నారు. నరేంద్ర మోదీతో భేటీ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఏఐసిసి కాంగ్రెస్ పెద్దలతో కూడా రేవంత్ రెడ్డి అలాగే sharmila ను కూడా కూర్చోబెట్టి మాట్లాడించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఎన్నికల సమయంలో sharmila గారికి అలాగే రేవంత్ రెడ్డికి మధ్య కొంత గ్యాప్ వచ్చిన మాట వాస్తవమే కదా.
అవును, వాస్తవానికి రేవంత్ రెడ్డి గారే sharmila గారిని తెలంగాణలో బాధ్యతలు ఇవ్వకుండా, sharmila గారి పార్టీని విలీనం చేయకుండా అడ్డుకున్నారనేటువంటిది sharmila గారి అభియోగం. వాస్తవానికి అది జరిగింది. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు sharmila గారు రాకను వ్యతిరేకించారు. ఎందుకు వ్యతిరేకించారంటే sharmila గారితో ఏం పర్సనల్ తగాదులో ఇంకోటో ఉండి కాదు. ఆ తెలంగాణలో పార్టీ విలీనం చేయడం ద్వారా ఒకటి తనకు వ్యతిరేకమైన ఒక పవర్ సెంటర్ తయారైందని ఒక భయం కావచ్చు, రెండోది ఏంటంటే దాన్ని ఉపయోగించుకొని కేసీఆర్ బలపడుతున్నటువంటి కోణం కావచ్చు. వాస్తవానికి కేసీఆర్ అనేటువంటి వాడు సెంటిమెంట్ ఉపయోగించుకోవడం సిద్ధహస్తుడు కాబట్టి మళ్ళీ ఆయన చేతికి అస్త్రాన్ని ఇచ్చినట్టు ఉంటుంది అనేటువంటి కోణంలో రేవంత్ రెడ్డి వ్యతిరేకిస్తూ వచ్చారు. సరే, ఎన్నికలు అయిపోయినాయి, కాంగ్రెస్ గెలిచింది, ఇప్పుడు ఆ సెంటిమెంట్స్ ఆయింట్మెంట్స్ ఏమి లేవు వాస్తవానికి.
అవును
కాబట్టి ఇప్పుడు అధిష్టానం వాళ్ళిద్దరి మధ్య ఉన్న గ్యాప్ను తగ్గించే ప్రయత్నం చేస్తుంది. రేపు రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఢిల్లీలో చేరుకుని ఉన్నారు, అధిష్టానం పెద్దలతో భేటీ అవుతూ ఉన్నారు వరుసగా మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి sharmila గారు కూడా రేపు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు.
అవును అవును
ఒకటి తన కుటుంబంలో ఉన్నటువంటి కార్యక్రమాలకి కాంగ్రెస్ పెద్దను ఆహ్వానించడంతో పాటు తన లాంఛన ప్రక్రియను పూర్తి చేసే దానికోసం ఆమె ఢిల్లీ వెళ్తూ ఉన్నారు.
yes
ఈ క్రమంలోనే రేపు Revanth sharmila గారి భేటీ జరగబోతుంది.
yeah okay
అధిష్టాన పెద్దలు మన ఇందాక చెప్పిన సునీల్ కనుగోలు గారు దగ్గరుండి వీళ్ళిద్దరు భేటీ జరిపించబోతున్నారు. డీకే శివకుమార్ గారు కూడా ఉంటారా లేదా అని చూడాల్సింది వాస్తవానికి.
okay yes
సో మొత్తానికి వీరిద్దరి మధ్య గ్యాప్ కూడా పోబోతుంది.
yeah
ఏపీ ఎన్నికల్లో మనం మరొకసారి చెప్పవచ్చు, మనం మాత్రమే మొదట చెప్తున్నాం, ఏపీ ఎన్నికల్లో sharmila గారు తన వంతు పాత్ర పోషించబోతున్నారు. జగన్ గారిని అధికారం నుంచి దించడమే లక్ష్యంగా sharmila గారు పనిచేయబోతున్నారు.
yeah okay, thank you Katta Karthik. అది ఒక వారం 10 రోజుల్లోనే ఈ వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్ పార్టీలో విలీనం ప్రక్రియ అయిపోతుంది. ఆ వెంటనే కాంగ్రెస్ తరఫున బాధ్యతలు కూడా స్వీకరించబోతున్నారు ys sharmila. Kadapa ఎంపీగా పోటీ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్టు మనకి సమాచారం వస్తుంది. ఆ రకమైనటువంటి చర్చలు ఇప్పటికే పూర్తయిపోయాయి. ఇక తర్వాత మిగిలింది జరగాల్సింది ఇక లాంఛనమైన ప్రక్రియ కూడా మనకి సమాచారం వస్తుంది. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఇంకా ఎంత వేగంగా మారిపోతాయి, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా చూద్దాం. Thank you very much.